గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను వలి. ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ వస్తున్నటువంటి సర్వేలు రాజకీయ పార్టీల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ప్రతిష్టాత్మకమైనటువంటి survey India Today national media చేసినటువంటి సర్వే ఇప్పుడు బయటకు వచ్చింది. అందరూ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేసే సర్వేగా చెప్పవచ్చు. ఈ సర్వే ఫలితాలు గతంలో చేసినటువంటి సర్వేలు దాదాపు నిజమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ సర్వే కోసం వెయిట్ చేశారు. ఇప్పుడు ఆ సర్వే రాని వచ్చేసింది. ఇండియా టుడే దేశవ్యాప్తంగా చేసినటువంటి సర్వేలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కీలకమైన రాష్ట్రాల్లో చేసినటువంటి సర్వేల్లో ఎలాంటి ఫలితాలు వచ్చాయో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో మెజారిటీ స్థానాలు ఎవరు గెలిస్తే మళ్ళీ కేంద్రంలో వాళ్లే అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ఒక నానుడు ఉంది. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో గెలిచేటువంటి స్థానాలకి బట్టి ఢిల్లీలో అధికారం కైవసం చేసుకోవడానికి చాలా దగ్గర దారిగా ఉత్తరప్రదేశ్ని చూస్తారు. ఎందుకంటే ఎనభై ఎంపీ స్థానాలు ఉన్నాయి. నేషనల్ సర్వే చేసినటువంటి ఇండియా టుడే చేసినటువంటి ఈ సర్వేలో ఎంపీ స్థానాలకు సంబంధించి లోక్సభ నియోజకవర్గాల్లో ఏ ఏ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఏ ఏ రాజకీయ పార్టీ ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది, కొన్ని కీలకమైన రాష్ట్రాలకు సంబంధించి సర్వే డీటెయిల్స్ వచ్చేసాయి. ముందుగా ఉత్తరప్రదేశ్లో ఎలాంటి పరిస్థితి ఉందో, ఇండియా టుడే సర్వేలో ఏ విషయాలు బయటపడ్డాయో ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇండియా టుడే సర్వేలో ఎనభై స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో పరిస్థితి ఏంటంటే, గతంలో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వచ్చాయి, ఇప్పుడు ఇరవై నాలుగులో మరొక రెండు నెలల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది, వాళ్ళ సర్వేలో ఏం తెలిందో మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, రెండు వేల పంతొమ్మిది లోక్సభలో బీజేపీకి ఉత్తరప్రదేశ్లో అరవై రెండు స్థానాలు వచ్చాయి. కానీ ఇప్పుడు డెబ్బై స్థానాలు వచ్చే అవకాశం ఉంది. ప్లస్ ఎయిట్, ఎనిమిది స్థానాలు ఇంకా పెరిగి డెబ్బై స్థానాలు సాధించే అవకాశం ఉంది. ఉన్నది ఎనభై స్థానాలు అయితే డెబ్బై స్థానాలు బీజేపీనే గెలుచుకోబోతుంది. బీజేపీ హవా ఉత్తరప్రదేశ్లో ఇంకా అట్లాగే ఉంది అని చెప్పి, ఇంకా పెరిగిందని చెప్పి ఈ సర్వే మనకు అర్థం పడుతోంది. ఇక అప్నాదల్లో రెండు స్థానాలు గతంలో గెలుచుకుంటే ఇప్పుడు ఇక్కడ సేమ్ రెండో స్థానాలు ఉన్నాయి, ఏమీ పెరగలేదు తగ్గలేదు అన్నట్టుగా అర్థమవుతుంది. గతంలో కాంగ్రెస్ ఒకటి వస్తే ఈసారి కూడా పరిస్థితుల్లో మార్పు లేదు, ఒకటి వచ్చే అవకాశం ఉంది. తర్వాత సమాజ్వాదీ పార్టీ ఇక్కడ చూసారా, పదిహేను స్థానాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి గతంలో, ఇప్పుడు ఏడు స్థానాలకు పరిమితం కాబోతుంది. మైనస్ ఎయిట్, ఎనిమిది స్థానాలు తగ్గిపోబోతున్నాయి. తర్వాత అదర్స్ గతంలో లేదు, ఈసారి కూడా ఏముండదు. ఉత్తరప్రదేశ్లో ఎనభై స్థానాలు ఉంటే గనక దాదాపు డెబ్బై స్థానాల వరకు ఇక్కడ ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశం ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక బీహార్లో ఎలాంటి పరిస్థితి ఉందో ఒకసారి మనం చూద్దాం. బీహార్లో మొత్తం నలభై ఎంపీ సీట్లు ఉన్నాయి లోక్సభకు సంబంధించి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ బీజేపీ నేతృత్వంలోని కూటమి ఎన్డీఏ ముప్పై తొమ్మిది స్థానాలు సాధిస్తే ఇప్పుడు ముప్పై రెండుకు పరిమితమవుతుంది. ఏడు స్థానాలు తగ్గబోతున్నాయి ఎన్డీఏ కూటమికి. తర్వాత ఇండియా కూటమి, కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న ఇండియా కూటమి గతంలో ఒక స్థానానికే పరిమితమైతే ఈసారి ఏడు స్థానాలను పెంచుకుని ఎనిమిది స్థానాలకు పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. బీహార్లో మొత్తం నలభై ఉంటే ముప్పై రెండు బీజేపీ, ఎనిమిది కాంగ్రెస్ కూటమికి వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. సో మెజారిటీ స్థానాలు మళ్ళీ భారతీయ జనతా పార్టీకి గెలిచే అవకాశమే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నితీష్ కుమార్ మళ్ళీ భారతీయ జనతా పార్టీతో జతకట్టిన నేపథ్యంలో, ఆయన కాంగ్రెస్ నుంచి దూరమైనటువంటి నేపథ్యంలో మళ్ళీ పరిస్థితి తల్లకిందులైంది. అక్కడ కూడా ఇండియా కూటమికి చేదు అనుభవం ఈసారి ఎదురయ్యే అవకాశం ఉందని దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. రెండు ఉత్తరాది ప్రముఖమైన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్లో అలాగే బీహార్లో రెండు చోట్ల కూడా కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమికి చేదు అనుభవమే ఎదురయ్యే అవకాశం ఉంది. సీట్లు తగ్గబోతున్నాయి. భారతీయ జనతా పార్టీకి అక్కడ ఎక్కువ మొగ్గు కనిపిస్తుందని ప్రతిష్టాత్మక ఇండియా టుడే సర్వే బట్టి అర్థమవుతుంది. ఇక మరికొన్ని రాష్ట్రాలు చూద్దాం. ఇక కర్ణాటకలో ఉన్న పరిస్థితి నెంబర్స్ క్లియర్గా లేవు, కానీ కర్ణాటకలో ఉన్న పరిస్థితి మనం చూడొచ్చు. N D A may end up with twenty four of twenty eight seats in Karnataka. Vote shares ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఎన్డీఏ యాభై మూడు శాతం, ఇండియా నలభై రెండు శాతం, ఇతరులు ఐదు శాతంగా కనిపిస్తుంది. అంటే ఇరవై ఎనిమిది స్థానాలు ఉన్నటువంటి కర్ణాటకలో ఇరవై నాలుగు ఎన్డీఏ కూటమి గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ ఇరవై నాలుగు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది ఇరవై ఎనిమిదిలో. ఇక్కడ ఓట్ షేరు ఇండియా కూటమికి నలభై రెండు శాతం వచ్చినప్పటికీ కూడా గెలుచుకునే స్థానాలు నాలుగుకే పరిమితం అవుతుంది కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలోని. దీన్ని బట్టి అర్థమవుతుంది కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, వాళ్ళు ఐదు గ్యారెంటీలు అని చెప్పి కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే లోక్సభ ఎన్నికలు పూర్తిగా మారిపోబోతున్నాయి. లోక్సభ ఎంపీ స్థానాల్ని మళ్ళీ బీజేపీ గెలిచే అవకాశం కర్ణాటకలో కనిపిస్తుందని ఇండియా టుడే సర్వే బట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక తమిళనాడులో ఏ విధంగా ఉందో చూద్దాం. దక్షిణాదిలో ఉన్నటువంటి మరొక ప్రముఖమైన రాష్ట్రం తమిళనాడులో పరిస్థితి ఏంటంటే గత లోక్సభ ఫలితాల్లో ఎన్డీఏ అక్కడ జీరో, తమిళనాడులో బీజేపీ లేదు, ఎన్డీఏ కూటమి అప్పుడు జీరో ఉంది, రెండు వేల ఇరవై నాలుగు ఈసారి కూడా జీరో. ఇక్కడ నుంచి ఒక్క స్థానం కూడా బీజేపీకి వచ్చే అవకాశం లేదు. ఇండియా కూటమి గతంలో ముప్పై ఎనిమిది స్థానాలు వచ్చాయి, ఇప్పుడు ముప్పై తొమ్మిది రాబోతున్నాయి. మొత్తం తమిళనాడు వ్యాప్తంగా ముప్పై తొమ్మిది స్థానాలు ఉంటే ఓవరాల్గా ముప్పై తొమ్మిదికి ముప్పై తొమ్మిది తమిళనాడులో ఇండియా కూటమి, కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి అంటే అక్కడ ప్రధానమైనటువంటి అధికార పార్టీ డిఎంకే, స్టాలిన్ నేతృత్వంలో నుండి డిఎంకే పార్టీ కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉంది కాబట్టి మొత్తం స్థానాలు అన్నీ కూడా తమిళనాడులో డిఎంకే పార్టీ కైవసం చేసుకోబోతుంది, కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి కైవసం చేసుకోబోతుందని దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. గతంలో ఇతరులకు ఒక స్థానం వచ్చింది, ఈసారి ఆ ఒక స్థానం కూడా లేదు. తమిళనాడులో పూర్తిగా ముప్పై తొమ్మిది స్థానాలు కాంగ్రెస్కి లాభించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక కేరళలో మరొక దక్షిణాది రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా ఉందంటే మొత్తం లోక్సభ స్థానాలు ఇరవై ఉన్నాయి కేరళలో. గతంలో ఇక్కడ కూడా సేమ్ తమిళనాడులో ఎలాంటి పరిస్థితి ఉందో ఎన్డీఏకి. ఇక్కడ కేరళలో కూడా అలాంటి పరిస్థితే ఉంది, జీరో జీరో, ఇక్కడ నుంచి ఒక్క స్థానం కూడా లేదు. మొత్తం ఇరవై స్థానాలు ఇండియా కూటమే గెలుచుకోబోతోంది. ఇరవై స్థానాలు, పూర్తిగా ఇరవై స్థానాలు కూడా కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమికే అక్కడ, ఎందుకంటే పూర్తిగా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా అక్కడ ఉంటుంది కాబట్టి పరిస్థితి. కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమే కేరళలో ఇరవైకి ఇరవై గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. తమిళనాడు, కేరళ ఇవి రెండు కూడా ఏకమొత్తంగా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్కి అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంది. ఇక తెలంగాణలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది? తెలంగాణలో మొత్తం పదిహేడు స్థానాలు ఉన్నాయి. పదిహేడు స్థానాలు ఉంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ నాలుగు స్థానాలు కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. ఈసారి ఒకటి తగ్గబోతోంది, భారతీయ జనతా పార్టీ మూడు మాత్రమే గెలుచుకోబోతోంది. కాంగ్రెస్ గతంలో మూడు స్థానాలు మాత్రమే గెలుచుకుంది, ఈసారి పదికి పెరగబోతోంది, ఏడు స్థానాలు పెరగబోతున్నాయి. గతంలో మూడు, ఇప్పుడు పది అంటే ఏడు స్థానాలు ఎగబాకి, అంటే అదనంగా ఏడు స్థానాలు కలుపుకొని మొత్తం పది స్థానాలు గెలుచుకోబోతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది తెలంగాణలో, రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. ఇప్పటికే గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. మరొక రెండు గ్యారంటీలు కూడా అతి త్వరలోనే అమలు చేస్తామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ కొంత అనుకూలమైనటువంటి వాతావరణం తెలంగాణలో ఉంది కాబట్టి గతంలో మూడు స్థానాలు గెలుచుకుంటే ఈసారి పది స్థానాలు గెలుచుకోబోతుందని దీన్ని బట్టి ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇక బీఆర్ఎస్ గతంలో తొమ్మిది స్థానాలు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తొమ్మిది స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఈసారి మూడుకు పడిపోబోతుంది. అంటే తొమ్మిదిట్లో మూడు స్థానాలు అంటే ఆరు స్థానాలు మైనస్ అనమాట. ఆరు స్థానాలు ఇంకా తగ్గిపోయి మూడు స్థానాలకే పరిమితం అవుతుందని చెప్తున్నారు. ఇక ఎంఐఎంకి ఎలాగూ హైదరాబాద్ లోక్సభ ఉంది, అసదుద్దీన్ ఓవైసీ ఆయన మళ్ళీ గెలవబోతున్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళకు ఉన్నది ఒక స్థానం, ఒక లోక్సభ స్థానం కూడా మళ్ళీ గెలుచుకోబోతున్నారని తెలుస్తోంది. దీన్ని బట్టి మనం చూస్తే కనుక గతంలో బీజేపీ నాలుగు ఉంటే ఒకటి తగ్గి మూడుకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ గతంలో మూడుంటే ఏడు పెరిగి పదికి పెరిగింది. బీఆర్ఎస్ తొమ్మిది ఉంటే ఆరు తగ్గిపోయి మళ్ళీ మూడుకి పరిమితం అవుతున్న పరిస్థితి. ఎంఐఎంకి ఒక స్థానం ఉంది. సో కాంగ్రెస్కి తెలంగాణలో అనుకూలంగా ఉందని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. ప్రతిష్టాత్మక ఇండియా టుడే నేషనల్ మీడియా చేసినటువంటి సర్వేలో ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ఎక్కువ స్థానాలు ఇచ్చిందో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఇప్పటి వరకు వచ్చినటువంటి సర్వేలు చూస్తే కనుక ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి సర్వే సంస్థలు ఇచ్చిన సర్వేలు తెలుగుదేశం జనసేన కూటమికి ఎక్కువ సర్వేలు పట్టం కట్టాయి. ఈసారి వాళ్ళే అధికారంలోకి రాబోతున్నారని చెప్పారు. అయితే వైసీపీ నాయకులు ఈ సర్వే సంస్థలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యవహరించాయి, చంద్రబాబు గారి కనుసన్నల్లో జరిగిన సర్వే సంస్థలని చెప్పి కొట్టిపడేసిన పరిస్థితి ఉంది. అయితే ప్రతిష్టాత్మక నేషనల్ మీడియా అయినటువంటి ఇండియా టుడే ఇచ్చినటువంటి సర్వే ఏ విధంగా ఉందంటే ఈ రోజుకి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇప్పుడు రెండు నెలల్లో జరిగేటువంటి లోక్సభ ఎంపీ స్థానాల్లో ఎట్లాంటి పరిస్థితులు ఇక్కడ మీరు చూడొచ్చు. మొత్తం ఇరవై ఐదు స్థానాలు అంటే ఎన్డీఏ జీరో జీరో, గతంలో ఏం లేదు, ఈసారి కూడా ఏముండదు. ఏంటంటే ఇక్కడ ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు తెలుగుదేశం జనసేనతో కలిసి ముందుకు పోతుందా లేదనేది ఇంకా క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి ఇంకా ఈ సర్వే చేసే సమయానికి ఇంకొక క్లారిటీ లేదు కాబట్టి ఎన్డీఏ జీరోనే కనిపిస్తుంది. తర్వాత ఇండియా అంటే కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న కూటమి జీరో జీరో కనిపిస్తుంది. భవిష్యత్తులో కూడా ఏమి అక్కడ గెలుచుకునే పరిస్థితి, ఒక్క ఎంపీ స్థానం కూడా గెలుచుకునే పరిస్థితి కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో లేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక వైసీపీ గతంలో ఇరవై రెండు స్థానాలు గెలుచుకున్న విషయం తెలిసిందే రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు ఎనిమిది స్థానాలకు పరిమితం అవుతుంది. అంటే పదిహేడు స్థానాల్లో ఓడిపోబోతుంది వైసీపీ అని ఇండియా టుడే చెప్తోంది. ఇక తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మూడు స్థానాల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు స్థానాలు గెలుచుకోబోతోంది తెలుగుదేశం పార్టీ అని ఇండియా టుడే సర్వే చెప్తుంది. అంటే మూడు నుంచి పదిహేడుకు ఎగబాకిందంటే పద్నాలుగు స్థానాలు అదనంగా ఈసారి గెలుచుకోబోతుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ లోక్సభ స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమి కైవసం చేసుకోబోతుందని దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే లోక్సభ ఫలితాల్లో అంటే ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుచుకుంటుంది కాబట్టి సో ఇదే ఫలితాలు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇవే కనిపిస్తాయి కాబట్టి ఇదే రిఫ్లెక్షన్ ఉంటుంది కాబట్టి ఎక్కువ స్థానాలు మెజారిటీ అసెంబ్లీ స్థానాలు కూడా తెలుగుదేశం జనసేన కూటమే గెలుచుకోబోతుందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇండియా టుడే సర్వే. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కలిసే అవకాశం ఉందని చెప్తున్నారు. సో భారతీయ జనతా పార్టీ కొన్ని సీట్లు తీసుకోవచ్చు, ఆ తర్వాత జనసేన కొన్ని సీట్లు ఆ తర్వాత జనసేన కొన్ని సీట్లు తగ్గే అవకాశం ఉండొచ్చు భారతీయ జనతా పార్టీ రాకతో. సో ఓవరాల్గా నెంబర్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, అభ్యర్థుల ప్రకటన తర్వాత మళ్ళీ ఈ పరిస్థితి ఉంటుందా అంటే ఇప్పటికిప్పుడు జరిగే ఎలక్షన్స్ జరిగితే ఈ విధంగా పరిస్థితి ఉంటుందని చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు వాళ్ళ వాళ్ళు సర్వే చేసిన దాన్ని బట్టి ఈ రోజున ఎలక్షన్ జరిగే ఫలితం వస్తే ఇదే రిఫ్లెక్ట్ అవుతాయని ఇండియా టుడే చెప్తుంది. ఇంకా ఎలక్షన్స్కి కొంత సమయం ఉంది, అభ్యర్థుల ప్రకటన అన్ని పార్టీల నుంచి రావాల్సి ఉంది, పొత్తులకు సంబంధించి కీలక నిర్ణయాలు జరగాల్సిన అవసరం ఉంది. సో వాటి తర్వాత మళ్ళీ ఏమైనా ఈక్వేషన్స్ మారతాయా, ఈ సర్వే సంస్థ ఇచ్చినటువంటి ఫలితాలు మళ్ళీ ఏమైనా చేంజ్ అవుతాయన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు పరిస్థితులు చూస్తే అక్కడ ఉత్తరప్రదేశ్, బీహార్లో భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంది. తర్వాత తమిళనాడు, కేరళలో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. కర్ణాటకలో మళ్ళీ బీజేపీ ప్రభావమే ఎక్కువ ఉంది, అక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ. తెలంగాణ విషయానికి వస్తే రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ బాగా ముందుకెళ్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్తోంది తెలంగాణలో. తర్వాత ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే తెలుగుదేశం జనసేన కూటమికి ఎక్కువ సీట్లు వస్తాయని దీన్ని బట్టి అర్థమవుతుంది. చూద్దాం ఇక భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. Thank you very much.